హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు స్వీట్ గవ్వలు చేస్తున్నానండి. బెల్లం గవ్వలు స్వీట్ షాప్లో ఎలా తయారు చేస్తారో అలాగే ఇంట్లోనే మనం ఈ బెల్లం గవ్వలు తయారు చేసేసుకోవచ్చు. ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ మీద పాన్ పెట్టి ఒక కప్పు బెల్లం, అరకప్పు వాటర్ వేసుకొని తీగపాకం వచ్చాక యాలకుపొడి జల్లుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు గోధుమ రవ్వ, చిటికెడు సాల్టు, ఒక స్పూన్ వేడాయిలు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ జల్లుకుంటూ ముద్దలా పిండి కలుపుకొని ఇరవై నిమిషాలు తడి క్లాత్ వేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ ఈ బ్యాటర్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని గవ్వల బల్ల మీద గవ్వల్లా ఒత్తుకోవాలండి. ఇవన్నీ డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ వేసి ఈ గవ్వలన్నీ వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక వేరే బౌల్లో తీసేసుకొని ఈ పాకం వేసేసుకుందామండి. ఎంతో టేస్టీ అయిన స్వీట్ గవ్వలు, బెల్లం గవ్వలు రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.